కొన్నిసార్లు నిన్ను విశ్వాస పరీక్షలో ఉంచినప్పుడు నువ్వెంతో ప్రేమించే నీ సొంత వాళ్ళు కూడా దూరం అయిపోతారు నీకు. నువ్వెంతో ప్రేమించే నీ సొంత వాళ్ళు కూడా దూరం అయిపోతారు నీకు. ఆశ్చర్యం కలిగిద్ది, కానీ జరిగిద్ది నిన్ను విశ్వాస పరీక్షలో ఉంచినప్పుడు. ఏబు లైఫ్ దీనికి సాక్ష్యం. ఏబుకు అంతమంది ఉన్నారు నాకు తెలియదు, చివరి అధ్యాయంలో పోతే కానీ అర్థం కాల. అక్క చెల్లెండ్రు ఉన్నారంట, తోడబుట్టిన వాళ్ళు ఉన్నారంట. కష్టాలన్నీ తీరి దేవుడు రెండంతలుగా ఏబును ఆశీర్వదించినాక వచ్చి ఒక్కొక్కళ్ళు ఉంగరాలు పెడుతున్నారంట ఏబుకి. ఇంటికి పోయా చదవండి ఏబు గ్రంథం చివరి అధ్యాయం చదవండి. ఎవరు నాయన అన్ని బాధలు పడుతున్నారు వీళ్ళందరూ ఇటు పోయారని నాకు ఆశ్చర్యం. దేవుడు నిన్ను కొలిమిలో పెట్టి తుప్పంతా వదలగొడుతున్నప్పుడు నిన్ను ఆదరించి ఓదార్చడానికి నీ సొంత వాళ్ళు కూడా అందుబాటులో ఉండరు. స్తోత్రం. గతి లేదు, దిక్కు లేదు, ఆయన ఒక్కడే నీకు. ఎవరైనా ఆ స్థితిలో ఉంటే వేదన పడకండి. కొలిమిలో అది భాగమని గుర్తుపెట్టుకో. నీ విశ్వాస పరీక్ష, నీ శ్రమకాలం తీరిన తర్వాత, నీ శోధన కాలం సంపూర్తయిన తర్వాత, నీ విశ్వాసం నిలబెట్టుకున్న తర్వాత వాళ్ళందరూ వచ్చి నిన్ను పట్టుకొని ఏడ్చేటట్టు చేస్తాడు నా దేవుడు. నిన్ను పట్టుకొని ఏడ్చేటట్టు చేస్తాడు. ఏమని తెలుసా? ఎంత లేసి బాధలు పొందితివి, ఎంత లేసి బాధలు పొందితివి, ఎంత అల్లాడితివి అని ఏబును పట్టుకొని ఏడ్చారంట. పాపం అన్ని బాధలు పడుతున్నప్పుడు వీళ్ళందరూ ఇటు పేరు అర్థం కాల. పరిస్థితులన్నీ మారిపోయి దీవించబడ్డ తర్వాత వచ్చి ఇన్ని బాధలు పడ్డావని అప్పుడు ఇస్తున్నారంట ఉంగరాలు. అదే కష్టాల్లో ఉన్నప్పుడు ఉంగరాలు అయితే శుభ్రంగా అమ్ముకొని పట్టుపోసుకునేవాడు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరీక్షలో భాగం, వెనకడుగు వేయొద్దు. ఎవరు నీకు సమీపంలో ఉన్నా, ఎవరు విసర్జించినా ఏసున్నాడు నీకో, ఆయనకి వెళ్ళే చూడు అంతే. అంతేగాని కృంగిపోయి దిగులు పడి విచారపడి వెనక్కి తిరగొద్దు. విశ్వాసాన్ని కొనసాగించుకో. ఒరిజినల్ విశ్వాసం సుఖాలలో భోగాలలో కాదు, కష్టాలలోనే నాణ్యంగా బయటపడిద్ది. ఇన్ని బాధలు పడ్డాను ఆ దేవుణ్ణి వదిలిపెట్టట్లేదంటే నేను వదలను గాక వదలను. ఏబు భార్య ఏమని తెలుసా? బుద్ధి లేదా? ఇంకా దేవుడు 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 అంట. ఒంటెలు పోయినాయి, ఎద్దులు పోయినాయి, పొలాలు పోయినాయి, దాస్ దాస్ జనాంగం పోయారు, పిల్లలు కూడా పోయారు, ఒళ్ళు ఆరోగ్యం చెడిపోయి రోగగ్రస్తుడు పోయి ఆవంతున జలేసి గోక్కుంటా కూడా సిగ్గు లేకుండా ఇంకా దేవుడికి స్తోత్రం అంట. స్తోత్రం. దేవుణ్ణి పొగుడుతున్నావు, పట్టించుకోడు, తిట్టు తిట్టి సావు అంది. ఏమన్నాడు తెలుసా? అది ఒరిజినల్ విశ్వాసం అంటే. ఏమాయ్ ఇన్ని రకాల మేలులు ఇచ్చినప్పుడు అన్నీ అనుభవించాము, ఒక్క కీడు అనుభవింపచ కదా. మేలుకే దేవుడా, కీడుకు దేవుడు కదా? మూర్ఖురాల, నాకు మేల్లోనే కాదు కీడులో కూడా నా దేవుడు దేవుడే.
ఏమి పట్టు? రెండంతల దీవెన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పట్టు వదలొద్దు. క్లియర్గా అర్థమైంది కదా? కొంతమంది ఉన్నారు ఈ విశ్వాసాన్ని కోల్పోయారని చెప్పాడు పౌలు. ఒకసారి మీరు బైబిల్ గ్రంథం చూడగలిగితే, ఎక్కువ ఇబ్బంది పెట్టను, ఒక్క మాట చూపిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి చూడు.
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై,
పద్దెనిమిది నుంచి చదివితే ఇంకా మంచి మాట ఉంది. మళ్ళీ చదువు అదే.
నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరవా పోరాడవలెనని
అది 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 మంచి పోరాటం పోరాడాలయ్యా. విశ్వాసాన్ని కలిగి ఉండు, మంచి మనసాక్షి కలిగి ఉండు.
వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమైన ఓడబద్దలైపోయిన వారి వలె చేయున్నారు.
విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
వారిలో హుమైనాను
వారిలో హుమేనైను అలెక్సంద్రును ఉన్నారు.
అలెగ్జాండరును ఉన్నారు.
హుమేనైను అలెక్సంద్రు అనేవాళ్ళు చాలా ఆత్మీయులట, విశ్వాస సంబంధులట. కానీ కొంతకాలం ప్రయాణం చేసిన తర్వాత వారి విశ్వాసం ఓడ బద్దలైపోయినట్టుగా బద్దలైపోయిందట. వెనక్కి జారిపోయారట, ప్రభువును వదిలేశారట. వాళ్ళ పేర్లు చెప్పాడు, హుమేనైను అలెక్సంద్రు అనే పేర్లు కలిగిన వాళ్ళు ఒకప్పుడు పౌలుతో సహా నడిచి అద్భుతమైన ఆత్మీయతను కలిగి విశ్వాసాన్ని కలిగి ఉన్నాళ్ళు కొద్ది కాలం తర్వాత ప్రభువును వదిలేసి విశ్వాస విషయంలో ఓడబద్దలైపోయినట్టు వెనక్కి జారిపోయారని పౌలు సాక్ష్యం ఇచ్చాడు. కొంపదీసి మీలో అలాంటి బలహీనలు ఎవ్వరూ లేకుండా చూసుకోండి. నీ విశ్వాసం ఓడబద్దలైనట్టు ఉండటం కాదు, బండ మీద వేయబడిన పునాది వలె స్థిరంగా ఉండాలి.